హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదిహేడో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం పదకొండు వందల యాభై నాలుగు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు, గరిష్ట ధర పదమూడు వందలు. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు, గరిష్ట ధర పద్నాలుగు వందలు. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం ఎనిమిది వేల ఏడు వందల ముప్పై క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి రకాన్ని బట్టి కనిష్ట ధర మూడు వందలు, గరిష్ట ధర పదహారు వందలు. మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం ఆరు వందల డెబ్బై రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర మూడు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర పదమూడు వందల ఇరవై ఐదు. రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం నూట నలభై క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర పదిహేడు వందలు, గరిష్ట ధర పదిహేడు వందలు. రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం అరవై ఎనిమిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర పద్దెనిమిది వందలు, గరిష్ట ధర పద్దెనిమిది వందలు. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి పదమూడు వేల ఐదు వందల నలభై మూడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే రాష్ట్రంలోనే రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్ట గరిష్టంగా పద్దెనిమిది వందల రూపాయలు పలికింది. ఇలాగే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో రోజువారీ ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.